చందుర్తి మండలం రామారావుపల్లి ప్రాథమిక పాఠశాలలో గ్రామ సర్పంచు నరాగుల వాణి గంగస్వామి తన సొంత డబ్బులతో విద్యార్థులకు ప్యూరిఫైడ్ వాటర్ యంత్రాన్ని అందించారు. గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని సోమవారం సర్పంచ్ పాఠశాలలో విద్యార్థుల సౌకర్యార్థం వాటర్ ప్లాంట్ను ఏర్పాటు చేశారు. అలాగే గ్రామంలో విద్యార్థులకు క్రీడా పోటీలను, యువతకు క్రికెట్ పోటీలను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా సర్పంచ్ మాట్లాడుతూ విద్యార్థులు కష్టపడి చదివి ఉన్నత ఫలితాలు సాధించాలన్నారు. గ్రామానికి చెందిన విద్యార్థుల తల్లిదండ్రులు పిల్లలను ప్రభుత్వ పాఠశాలల్లోనే చేర్పించాలన్నారు. ఈ ప్రభుత్వ పాఠశాలల్లో చదివిన పూర్వ విద్యార్థులు ఉన్నత స్థాయిలో ఉన్నారని గుర్తు చేశారు. ప్రధానోపాధ్యాయులు శ్రీనివాస్ మరియు ప్రభుత్వ పాఠశాల ప్రాముఖ్యతను వివరించారు. ఈ సందర్భంగా సర్పంచ్ వాణి గంగస్వామిని ఉపాధ్యాయులు, గ్రామస్తులు సన్మానించారు. ఈ కార్యక్రమంలో వార్డు సభ్యులు, ప్రజలు పాల్గొన్నారు.
మనకు విద్య గురించి ఇప్పటిదాకా చాలా చక్కగా ప్రతి ఒక్కరికి అర్థమయ్యే విధంగా మన ప్రధాన ఉపాధ్యాయులు గారు చెప్పిండ్రు. చాలా సంతోషం. నేను కూడా ముందుగా అదే ఆలోచిస్తాను అన్నట్టు, అసలు ఎందుకు గవర్నమెంట్ స్కూళ్ళకి వచ్చిన ప్రతి టీచర్లు ఒక ఉత్తీర్ణులై మంచి సబ్జెక్ట్ ఉంటేనే వాళ్ళకు ఒక పోటీ ఉంటుంది. ప్రైవేట్ జాబ్ కావాలి, ప్రైవేట్ టీచర్ కావాలి, ప్రతి ఒక్కటి ప్రైవేట్ సారీ గవర్నమెంట్ జాబ్ కావాలని ప్రతి ఒక్కరికి ఒక ఉత్సాహం ఉంటుంది, పట్టుదల ఉంటుంది. ఆ పట్టుదలతోని గవర్నమెంట్ జాబ్ కొట్టాలనే పట్టుదలతోని వాళ్ళు ఖచ్చితంగా చదివి మంచి ఉత్తీర్ణులు అయితేనే వాళ్ళకు జాబ్ వస్తుంది. అటువంటి టీచర్లు మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. దానిలో మనకు స్పెషల్లీ మన టీచర్లు అయితే ఇంత మంచి వాళ్ళు దొరకడం మన అదృష్టం అనుకోవాలి, మన పిల్లల అదృష్టం. వాళ్ళకు సబ్జెక్ట్ ఉందా లేదా, కొందరికి రికమెండేషన్లతో కావచ్చు, కొందరు ఏదో రకంగా ప్రైవేట్ స్కూళ్ళల్లో ప్రైవేట్ కాలేజీలలో జాయిన్ అయ్యి టీచర్ టీచింగ్ చేస్తున్నారు. అటువంటి వాళ్ళ దగ్గర చదివిన పిల్లలు ఏ విధంగా ఉంటారు? నేను రెండు చూసిన మా ఇంట్లోనే మా పిల్లలతోనే. గవర్నమెంట్ స్కూల్లో చదివినప్పుడు ఎట్లున్నారు, ప్రైవేట్ స్కూల్లోకి పోయిన తర్వాత వాళ్ళు ఎట్లా అయినారు అన్నది నేను స్వయంగా నేను సెల్ఫ్ ఎక్స్పీరియన్స్ అన్నట్టు నాకు మా పిల్లలతోనే. సార్ చెప్పినట్టు అక్కడ బట్టి పట్టిస్తారు. ఎగ్జామ్లో ఏమైతే వస్తాయో క్వశ్చన్లు వాటికి మాత్రమే క్వశ్చన్ ఆన్సర్స్ మొత్తం బట్టి పట్టించి వాటిని మాత్రమే ఎగ్జామ్ రాయిస్తారు. అయితే వాళ్ళు ఎగ్జామ్లో మాత్రమే మార్కుల కోసం వాళ్ళు రాస్తున్నారు తప్ప వాళ్ళకు సొంతంగా నాలెడ్జ్ పెరుగుతలేదు. కేవలం ఆ ఎగ్జామ్ పేపర్లో రాసే మందమే వాళ్ళకు నాలెడ్జ్ ఉంటుంది. బయట ప్రపంచంలో ఏ విధంగా మెదులుకోవాలి, ఏ విధంగా ఉండాలి, బయట ప్రపంచంలో అసలు ఇన్ని జరుగుతున్నాయి కదా, వాటికి ఎదుర్కొనే శక్తి వాళ్ళ దగ్గర ఉండలేదు.
ఇందాక చెప్పిండు కదా, వాళ్ళకి మనకి వాళ్ళకి మనకి తేడా ఏంటిదని సార్ చెప్పిండు, నాటుకోళ్ళకు బాయిలర్ కోళ్ళకు సింపుల్గా అదే లాజిక్. ప్రైవేట్ స్కూళ్ళల్లో చదివిన వాళ్ళు వాళ్ళు ఏ కష్టాన్ని కానీ తట్టుకోరు, దేన్ని ఓర్చుకోలేరు. తల్లిదండ్రులు ఇంటికి వచ్చిన తర్వాత ఏమైనా ఒక మాట అన్నా కానీ ఓర్చుకుంటలేరు. ఇక్కడ ఉంటే అన్ని రకాలుగా ఎండకు, వానకు, చలికి అన్నిటికి ఓర్చుకుంటున్నారు. అన్ని సమాజంలో ఏ విధంగా బతకాలో కూడా వాళ్ళకి తెలిసిపోతుంది. దీనికి మీకు ఓపికంటే ఒక చిన్న విషయం చెప్తాను. నేను తెలుసుకున్నది, నేను స్వయంగా చదివి విని తెలుసుకుని దాని గురించి హెల్త్ గురించి అన్ని సబ్జెక్టు కొంతవరకు తీసుకున్నా నేను, దాని మీద చెప్తున్నాను. నేను ఒక మంచి మేధావి చెప్పిండు అన్నట్టు, ఒక ముప్పై నలభై సంవత్సరాల క్రితంకి ఇప్పటికి ఉన్న తేడా ఏంటిదంటే, కొన్ని దేశాలలో ఇప్పుడు ఇంగ్లీష్ కంట్రీస్ ఉంటాయి, వాళ్ళు చిన్న చిన్న పిల్లలే జైళ్ళలో ఎక్కువ ఉంటారట. ఎందుకంటే వాళ్ళకు తట్టుకునే శక్తి, దేన్ని కూడా తట్టుకొని ఓర్చుకునే శక్తి లేక ఏదో క్రైమ్ చేసేసి జైల్లో పడుతున్నారట. దానికి కారణం ఏంటిదనంటే, మంచి సైంటిస్టులే ఎగ్జామినేషన్ చేసి నిర్ధారించిన విషయం ఏంటిదంటే, నిద్ర నిద్ర లేమితనంతో వాళ్ళకు ఓపిక లేకుండా అయిపోతుంది. క్రైమ్ ఆ క్షణంలో ఏం చేస్తున్నారో వాళ్ళకి అర్థమైపోతలేదు. ఆ క్షణంలో సడన్గా కోపం వస్తుంది, ఏమో చేసేస్తున్నారు. మీరు ఒకసారి ఆలోచించాలి, ప్రతి ఒక్కరు ఒకసారి గమనించండి. చిన్న పిల్లల నుంచి, ఇప్పుడు పుట్టిన పాప నుంచి చనిపోయే వందేళ్ళ ముసలిళ్ళ దాకా కూడా మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి. చిన్న పిల్లలు పాలు తాగినప్పుడు మాత్రమే వాళ్ళు మెలకువతోనే ఉంటారు, స్నానం చేసినప్పుడు ఉంటారు, స్నానం చేసి పాలు తాగించి పండ పెడితే పడుకుంటారు. వాళ్ళకు దాదాపుగా ఇరవై నాలుగు గంటలలో ఇరవై గంటలు పడుకుంటారు. వాళ్ళకు నిద్ర అంత అవసరం అన్నట్టు. కొంచెం స్టేజ్ పెరిగిన తర్వాత పదహారు గంటలు పద్నాలుగు గంటలు అట్లా వయసు మనది ఎట్లెట్లా పెరిగితే నిద్ర అట్లా అట్లా జరుపుకుంటూ వస్తుంది. ఇప్పుడు వీళ్ళకు చిన్న చిన్న పిల్లల్ని వాళ్ళకు పొద్దుగాల ఏడు గంటలకు స్కూల్ బస్ వస్తుందని చెప్పి తొందరనే వాళ్ళు లేవకుండా బలవంతంగా గుంజుకొచ్చి వాళ్ళకు స్నానం చేయించి ఆ తిండి ఉండదు. పొద్దుల పొద్దుల ఏం తింటారు, తినరు. ఆ తినకనే వాళ్ళని బస్సుకు పంపించి ఒక మెంటల్గా చిన్నప్పటి నుంచి ఒక క్రైమ్ క్రియేటివిటీ అయిపోతుంది మెదట్ల, అవునా కదా? ఆ క్రైమ్ క్రియేటివిటీ అయ్యి దాంతోనే అసలు వాళ్ళు చూడు ఒకసారి మా తరానికి, మాకన్నా ముందున్న తరానికి, ఇప్పుడున్న తరానికి ఒకసారి గమనిస్తే ఎంత తేడా ఉంది. పిల్లలు ఎవరైనా చెప్తే వింటున్నారా? వినరు. ఎందుకంటే వాళ్ళ తప్పు కాదు అది, వాళ్ళను మనం పెంచినటువంటి ఆ విధానం అన్నట్టు. నిద్ర లేమితనంతో క్రైమ్ అయిపోతున్నది. మీరు కావాలంటే బయటకు అయిన తర్వాత ఎవరైనా సైంటిస్టులు కనుక్కోండి, డాక్టర్లను కనుక్కోండి, ఈ విషయం అవునో కాదో మీకు తెలుస్తుంది.